మీరు కనుక శుక్రవారం నాడు సూర్యోదయానికి ముందు పాలు తెచ్చి ఆ పాలుని కాచి, ఆ పాలు కాగేటప్పుడు కొద్దిగా శుక్రవారం నాడు చెప్తున్న రోజు కాదు, ఒక ఉప్పు గల్లు లేదా కొంచెం నిమ్మకాయ పిండితే పాలు విరిగిపోతాయి లేదా పగిలిపోతాయి, ఏదో ఒకటి. ఆ పగిలిపోయిన పాలలో నీళ్లను వడగట్టేస్తే ముద్దలు ఉంటాయి, పాల ముద్దలు. ఆ ముద్దలను ఒక బాణలు పెట్టి పొయ్యి మీద వాటిని వేసి అంత చక్కెర కానీ అంత దంచిన బెల్లం కానీ వేసి సన్నటి సెగ మీద కలిపితే దాన్నే కలకండ అంటారన్నమాట. కలకండ మనం ఇంట్లో చేసి సూర్యోదయానికి ముందే లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి ఆ రోజు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి, అంటే ప్రసాదం తీసుకోండి, సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పాయసం వండి, వీలైతే సాయంత్రం పొద్దున్న కలకండ చేసి సాయంత్రం పాయసం వండి చంద్రుడికి నివేదన చేయమన్నారు. ఒకవేళ చంద్రుడు ఆ రోజు రాలేదనుకోండి, ఇంట్లో దేవుడికే నైవేద్యం, అమ్మవారికే నైవేద్యం చేసి ఆ రోజు చీకటి పడిన తర్వాత పెరుగు అన్నం తినండి, పాయసం తినండి, పెరుగన్నం తినండి.